అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రువుల పేర్లను తెలుసుకుంటారు మరియు ఒక రహస్య శత్రువు స్త్రీ అనే విషయం మీకు ఇప్పటివరకు కలిగిన హాని ఆ శత్రువు నుంచి ఎక్కువగా కలిగిందనే విషయం కూడా మీకు ఈరోజు తెలిసొస్తుంది. అయితే మీరు ఈరోజు జీవితం అంటే విలువను కూడా గుర్తిస్తారు. మీకు నపంసులకు ఈరోజు మీరు నపంసుకులకు మీరు ఈరోజు మరియు చీరలను, గాజులను పంచిపెట్టే ద్వారా మీకు మేలు కలుగుతుంది. సాయంత్రం వేళ అనుకోని రొమాంటిక్ వంపు మనసుకు మబ్బు పట్టిస్తుంది. ఈరోజు మంచిగా ఏ విషయం జరిగినా కూడా మంచిగా జరిగిందని మీరు గ్రహిస్తారు. హనుమాన్ చాలీసాను గుర్తు చేసుకోండి మరియు మంచి ఆరోగ్యాన్ని పొందండి. మీ ప్రయత్నాల్లో మీరు సఫలత పొందడంతో నిరంతర సానుకూలత ప్రశంసించబడుతుంది. స్త్రీల ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది. ప్రైవేట్ చిట్స్ నిర్వాహకులకు ఖాతాదారులతో సమస్యలు అనేవి తప్పవు. మీ ఉత్సాహాన్ని అదుపులో ఉంచుకోవడం శ్రేయస్కరం. అల్పభోజనం వల్ల అనారోగ్యాన్ని పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు అందుతాయి. విద్యార్థులకు శ్రమ ఫలిస్తుంది. పలుకుబడి పెరుగుతుంది. మహిళలకు మానసిక అశాంతి మరియు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. వివాదాలకు కాస్త దూరంగా మెలగండి. మీరు మీ జీవిత భాగస్వామి నుండి బహుమతి అందుకుంటారు. మీ ప్రణాళికలపై దృష్టి పెడతారు. మీ భవిష్యత్తులో మీరు పూర్తి ప్రయోజనాన్ని పొందుతారు. సామాజిక కార్యకలాపాల్లో ఎక్కువగా పాల్గొనడం జరుగుతుంది. సరైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కెరీర్ సంబంధిత సమయం మంచిగా ప్రారంభమవుతుంది. మార్పులు కూడా మంచిగా మీకు ఊహించిన విధంగానే వస్తాయి. మీకు ఈ రోజు మీరు ఏదైనా విలువైన వస్తువును కొనడానికి రుణం తీసుకోవాలనుకుంటే ఆ ఆలోచన మీ వ్యక్తిగత విషయాలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఏదైనా కొత్త పనితీరు లేదా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించే ముందు దాని గురించి తగిన సమాచారాన్ని పొందాలని నిర్ధారించుకోండి. అందువల్ల జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. మీ వ్యక్తిగత నిర్ణయంలో మీరు కూడా సంప్రదింపులు తీసుకోవాలి. లక్కీ సంఖ్య నలభై ఏడు, లక్కీ కలర్ తుప్పు. పరిహారంలో ఈరోజు మీరు చక్కగా చూసినట్లయితే గనక సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం మీకు శుభప్రదంగా ఉంటుంది. మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు మీరు మీ పేదలకు అన్నదానం చేసినట్లయితే ఇంట్లో మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది. మీకు వీలైతే అన్నదానం చేయండి, లేదా బట్టలను దానం చేయండి, లేదా మిఠాయిలను మాత్రం పంచిపెట్టండి. ఇలా చేయడం ద్వారా మీకు శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.